Hi hi good morning everyone. ఏం చేస్తున్నారు అందరూ? చూసారా వీళ్ళు ట్రైన్లో ఏం చేస్తున్నారు? పేకాట ఆడుతున్నారు అనుకుంటున్నారు కదూ? కాదండి, పేకాట కాదు ఇది. ఫేస్ టెన్ అట, కొత్త ఆట. ఫేస్ టెన్ ఇంచుమించు చూడటానికి పేకాటలానే ఉంటుంది, కానీ పేకాట అయితే కాదు. ఫేస్ టెన్. నేను కూడా ఈ ఆటను కొత్తగానే చూస్తున్నాను, కొత్తగానే విన్నాను. సేమ్ అలాగే ఉంటుంది, కాకపోతే దీనికి ఏవో ఫోర్టీన్ సెట్స్ ఉంటాయట, ఫోర్టీన్ టైమ్స్ ఆడాలట, అప్పుడు విన్నర్ ఎవరో తెలుస్తుందిట. కానీ చాలా సరదాగా ఉందండి ఆట మాత్రం. టైంపాస్ ఒక two hours three hours journey అయితే ట్రైన్లో పర్లేదు, కానీ twenty four twenty five hours journey ట్రైన్లో అంటే మామూలు విషయం కాదు. దిగడానికి ఉండదు, ఎక్కడానికి ఉండదు, టైంపాస్ ఎలా అవ్వాలి మరి? ఏదో ఒక వ్యాపకం ఉండాలి కదా. ఎంతసేపు మాట్లాడుకుంటాం, ఎంతసేపు నిద్రపోతాం? అందుకని ఆధ్యాత్మిక చింతన ఉన్న టైంలో పారాయణాలవి చేసేసి ఆ తర్వాత ఆఫ్టర్ లంచ్ ఇలా రకరకాల గేమ్స్ ఆడుతుంటే ఆ కిక్కే వేరు. ఇదిగో ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. లంచ్ చేసినట్లున్నారు. లంచ్ చేసి మధ్యలో కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ మొదలుపెట్టారు వీరంతా. ఎందుకంటే ప్లేస్లు మారారు కదా, కాబట్టి ఆఫ్టర్ లంచ్ కూడా ఇలా గేమ్ ఆడుతూనే ఉన్నారు. గెలుస్తున్న వారి మొహంలో ఆనందం, గెలవలేని వారి మొహంలో అయ్యో ఓడిపోతున్నాం అనే ఒక చిన్న చింత, సరదాతో కూడినటువంటి చింత. ఇదేమీ కంపల్సరీ కాదు కదా గేమ్లో.